రామ జయ జయ రామ,
శ్రీరామ జయ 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 రామ జయ జయ రామ.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి.
ప్రభు సీతారామచంద్రమూర్తి భగవాన్ కి, బాలక రామ్ భగవాన్ కి జై.
జై.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ రామచంద్రమూర్తి భగవాన్ కి, అయోధ్య ధామ్ కి, సరయూ మాయి కి, శ్రీ వశిష్ఠ మహర్షి కి, శ్రీ వాల్మీకి మహర్షి కి, శ్రీ విశ్వామిత్ర మహర్షి కి, శ్రీ దశరథ మహారాజ్ గారికి, శ్రీ కౌశల్యామాయి కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సాధు సజ్జన్ కి, సనాతన ధర్మ కి, హిందూ ధర్మ కి, అయోధ్య ధామ కి, భారత్ మాతా కి, గో మాతా కి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
ప్లీజ్ అందరూ దయచేసి కోఆపరేట్ చేయాలి. మనం పక్కన జరిగినట్టుంటే అపూర్వంగా స్వామివారు అద్భుతంగా మనల్ని ఆశీర్వదించడానికి రెండు వాక్యాలు చెప్పడానికి వచ్చారు కాబట్టి మనం పక్కన జరిగి కూర్చుంటున్న స్వామివారిని అగుపించాలి. మనం అగుపించేది అగుపించకుండా పెద్ద మనకి ఇబ్బంది అయ్యేది ఏం లేదు, కానీ స్వామివారు అగుపిస్తారని కోరుకుంటున్నాం.
అమ్మ అమ్మ హరే కృష్ణ. ఇప్పుడు మీరు ఆగరు వీళ్ళు ఆగరు, ఇది అభిమానం కదా, వీళ్ళు ఏం అనలేరు. నిన్న రైల్లో అయినంతే ఎక్కడైనంతే, ఇది కొనలేని అభిమానం, వెళ్ళలేని అభిమానం.
స్వామివారికి మా అమర్నాథ్ అన్నదాన సేవా సమితి లంగర్లోకి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించేందుకు వచ్చినందుకు గాను మా సంస్థ తరఫున వారికి పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా మనం అందరం రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు ఎంతో శ్రమించి శ్రమకోర్చి ఎన్నో ప్రాణ త్యాగాలు జరిగిన తర్వాత భవ్యమైన దివ్యమైన రామ రామ మందిర నిర్మాణం జరిగి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఇటువంటి మహానుభావుల దర్శనం జరగడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం ఉంటే గాని అయోధ్య ధామంలో రాముడు తిరిగి నడియాడిన నేలలో ఇటువంటి మహానుభావులను దర్శించుకునే భాగ్యం కలగదు.
ఈ బాక్సులు ఏంటి బట్టలు వేసుకురా.
కాబట్టి ఇటువంటి మహానుభావుల దర్శనం జరగడము మన అమర్నాథ్ సేవా సమితి అన్నదాన సేవా సమితి సభ్యుల పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ స్వామివారిని మా సభ్యులందరినీ మనస్ఫూర్తిగా మనల్ని ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాన్న రెండు నిమిషాలు అల్లరి చేయొద్దు, మనం సప్పుడు చేయొద్దన్న, సప్పుడు చేయకుండా వినండి.
తాళాలు ఆపాలి, ఎవరైనా తాళాలు.
మనం ఇక్కడ ఎక్కువ రోజులే ఉండం కాబట్టి ఉన్న కొద్ది సమయాన్ని చక్కగా వినియోగించుకోండి. ఒక మంత్రం చెప్తాను, అర్థం చేసుకోండి. కాలక్షేపో
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే కాలాన్ని కబుర్లతో వ్యర్థం చేయకండి, మన ఆయుర్దాయం గడిచిపోతుంది, యముడికి దయలేదు, యమస్య కరుణా నాస్తి. కాబట్టి కర్తవ్యం హరి కీర్తనం. అందుకని కూర్చున్నా నించున్నా రామ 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 అంటూ మన రోమ రోమాన రామనామాన్ని అనుకుంటూ ఈ అయోధ్య ధామంలో నిజం చెప్పాలంటే మనం దొల్లాడాలి. ఎందుకని ఇది రాముడి యొక్క పాద ధూళితో పవిత్రమైనటువంటిది. రాముడు పన్నెండు నెలలు ఉన్నాడంట వాళ్ళ అమ్మగారి కడుపులో. తతస్తద్వాదశే మాసే అంటుంది రామాయణం. అందుకని రాముడు జన్మించిన స్థలంలో మనం జన్మించాం, మళ్ళీ మనం జన్మించకుండా ఉండాలి. అర్థమైందా? ఏమన్నా ఏమర్థమైంది? ఆ అలా ప్లాన్ చేయాలి. అంతేగాని హాయ్ బ్రో అంటే ఇంకా ఐబ్రో ఎగరేసినట్టే. అర్థమైందా? మళ్ళీ పుట్టకుండా ఉండడం కోసమే ఈ ముక్తి క్షేత్రానికి వచ్చాం. మీ అందరూ ఏ ఏకాత్మతా స్తోత్రంలో ఏకతా మంత్రంలో మనం చదువుకుంటాం. అయోధ్య మధురామాయ కాశీ కాంచవంతిక వైశాఖి ద్వారకాధ్యేయ పురీ తక్షశిలాలయ. కరెక్టే? సప్తపుల్లి. ఎందుకు మొదటిది అయోధ్య. దీనికి ఏం పేరు తెలుసా? యోధవరులు జయింప శక్యము కాని అయోధ్య.
బాబు ఇది ఇస్తాడు బ్యాగ్ బ్యాగ్.
అయోధ్య అంటే అర్థం ఏంటి? ఎవరి చేత జయించబడంది. మీరు చూడండి, రాముడు ఎప్పుడైనా ఓడిపోవడం చూసామా? కృష్ణుడన్నా ఓడిపోయినట్టు నటించి వేరే పనులు వేరే తన చేయికి మట్టి అంటకుండా ముచ్చుకుందుడితో చేస్తాడు.
మళ్ళీ ఇంకొక కార్డు కావాలి, అమ్మకు లేదు.
చెడ్డ పేరు వచ్చినా పర్లేదు అనుకుంటాడు, భక్తుడికి మంచి పేరు రావాలనుకుంటాడు.
మిగిలిన ఎవరు పంచిర్రు కొంచెం కొంచెం మీరు
రాముడు మరి రణరంగ ధీరం, తగ్గడు.
అటువంటి రాముడు ఈ అవతార ప్రయోజనం మానవుడు ఎలా ఉండాలి, మానవుడు ఎలా ఉండాలి, అది ఆయన యొక్క ఉద్దేశం. Is the best son, best king, exemplary brother, exemplary friend. మనం ఎంత అదృష్టవంతులు అండి. ఆయనకి గుడి కట్టడం కోసం లక్షల మంది మరణించారు, బలిదానం చేశారు. మరి మనం చక్కగా రైలు ఎక్కి ఓ రోజున్నరలో వచ్చేసి జై శ్రీరామ్ దారంతా అరుస్తూ, ఎక్కడ ఎక్కడ కనపడితే అక్కడ మెరుస్తూ, మన వాళ్ళు కనపడితే జపం అరుస్తూ కదా.
జై శ్రీరామ్.
ఎంత భాగ్యం నాన్న. తొంభై రెండులో మేము కరసేవకు వచ్చాం. అప్పుడు కష్టం లేదు, చలి ఉంది తప్ప. కానీ తొంభైలో ఆ కరసేవకి వందల మంది కరసేవకులు మరణించారు. వాళ్ళందరి త్యాగం. అంతకుముందు వేల మంది, దాదాపు ఐదు లక్షల మంది పైన బలిదానం, ఐదు వందల సంవత్సరాల పోరాటం. మన భాగ్యవశాన రాముడి యొక్క జన్మస్థానంలో మనం నిల్చున్నాం. చూడు రాఘవులు గారితో మరుగేలరా ఓ రాఘవా, ఎంత భాగ్యం అండి. ఆ వారి కృషి మామూలు కృషి చెప్పండి. తెలుగునాట ఋషి, అది వారి కృషి. నిన్న కూడా రైల్లో పుల్లారెడ్డి గారిని తలుచుకుంటూ మీరు చెప్పిందే రెండు వేల తొమ్మిదిలో శిక్షావర్గంలో నంద్యాలలో రాఘవులు గారు ఇలా చెప్పారు, అదే చెప్పారు. ఇప్పుడు నిన్న వస్తూ కూడా నేను ఆ ఈ పుల్లారెడ్డి గారి పేరు మీద ఈ కార్డు కుట్టించి రెడ్డి సంచేది నా చేతి సంచి చేతి సంచి ఇలాగే ఉంది రెడ్డి తీన కార్డుది కొన్ని ఎన్ని అవగొట్టేశాం, వీళ్ళు ఉంచారో లేదో. పుల్లారెడ్డి గారిది పేరు మీదే కార్డు కుట్టించి మంత్రం వెనకాల కుట్టించి ఆ నిన్న దోర్బల ప్రభాకర్ శర్మ గారితో దాన్ని రైల్లోనే ఇనాగ్రేషన్ చేయించి, ఆ అది వేడివేడిగా మేము రైలు ఎక్కి ముందు వచ్చింది. నేను కొంచెం కోపడ్డాను, వాడు ఇవాళ ఇవ్వకపోతే నువ్వు వేస్ట్ అయినా అని. దాన్ని రెడ్డి అన్ని కింద పడేసి రాఘవులు గారికి ఇవ్వాలి, ఆ కోటేశ్వరం గారికి ఇవ్వాలి. ఇట్లా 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 ఇలా ఇలా రెడ్డి బ్రెయిన్ వాడకుండా ఇలా వాడాలి. నువ్వు బ్రెయిన్ వాడితే సాయంత్రం అవుతుంది. ఒకటే అమ్మ అంత పుల్లారెడ్డి గారి కాబట్టి ఒక్కటైనా దొరుకుతుంది అని ఇచ్చే నేను వెతికి అమ్మయ్యా అంటే రైల్లో చాలా ఇచ్చేయాల్సి వచ్చింది, అందువల్ల ఏమో ఇవి అమ్మ మరి రెడ్డి ఆయన అందులో పెట్టే మళ్ళీ అమ్మా అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఇది చిన్న బాటిల్
జై శ్రీరామ్.
వినండి
మనందరం భాగ్యవంతులం.
వినండి వినండి.
శ్రీరాముడు ఎక్కడ జన్మించాడో, ఎక్కడ ఆడుకున్నాడో, ఎక్కడ పది మందితో కలిసి జీవించాడో అటువంటి పుణ్యక్షేత్రానికి మనం వచ్చాం. ఇక్కడ ఉన్న ప్రతి రేణువు కూడా పవిత్రమైంది. ఇటువంటి దీనికోసం ఇందాకనే చెప్పారే, ఐదు వందల సంవత్సరాలుగా డెబ్బై ఏడు యుద్ధాలు చేసి నాలుగు లక్షల యాభై వేల మంది తమ యొక్క జీవితాన్ని బలిదానం చేశారు. ఈనాడు మనం మనం జీవించి ఉన్నాం. వాళ్ళందరూ తరించిన వాళ్ళందరూ కూడా మన కళ్ళతో చూసి వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారు. అటువంటి భాగ్యం మనకు లభించింది. కాబట్టి మనం ఇక్కడ ఉన్నంతసేపు కూడా ఆ రామనామం చెబుతూ చెబుతూ మనం ముందరికెళ్దాం. ఆ రకంగా ప్రయత్నం చేయండి. అనుక్షణం రామనామమే. అయితే ఈ రామశక్తి తీసుకొని మనం ఏం చేయాలి? ఆ రాముడు ఏం చేశాడో అది గుర్తుపెట్టుకోండి. ఆ రోజుల్లో జరుగుతున్న పరిస్థితి ఏమిటి? యజ్ఞ యాగాలను విధ్వంసం చేస్తూ ఉన్నారు రాక్షసులు, స్త్రీలను బలాత్కారం చేస్తూ వచ్చారు. అదేవిధంగా అనేక రకాల అన్యాయాలకి గురవుతున్న సమయంలో దేవతలందరూ కోరి విష్ణువుని ఈ రామావతారం తెచ్చుకున్నారు. మరి ఇవాళ మనందరం కూడా అదే చేయాలి. ఈ రామశక్తిని సంపాదించుకొని మన గ్రామాలకు వెళ్ళి అక్కడ ఒక్కరు కూడా మత మార్పిడికి గురి కాకుండా చూసుకోవాలి. అంతేకాదు, ఒక్క స్త్రీ కూడా ఈ బలాత్కారానికి, లవ్ జిహాదులకి బలి కాకుండా చూడాలి. అలాగే ఒక్క గోమాత చంపబడకుండా చూడాలి. అదేవిధంగా ప్రతి దేవాలయం సంరక్షించబడాలి. అటువంటి పద్ధతిలో మనం ఈ రామశక్తిని తీసుకొని మనం మన గ్రామాలకు వెళ్ళి మనం రాముడు చేసిన పనిని మనందరం చేయాలి. అందుకోసం ఈ రాముని యొక్క స్ఫూర్తి, ఆ రాముని యొక్క ప్రేరణ, ఆయన యొక్క జీవితం నిరంతరం స్మరిస్తూ వాస్తవంగా రాముడు ధర్మాన్ని బోధించాడు. తండ్రి ఎలా ఉండాలి, తల్లి ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, సేవకుడు ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి అంటే ఈ రాజ్యాంగం ఇవాళ అంబేద్కర్ గారు తయారు చేసింది కాదు, అది చేస్తే చేసి ఉండొచ్చు, కానీ మనకు రాముడు ఏనాడో మన యొక్క ధర్మాన్ని అంతా బోధించాడు. ఆ బోధన మొత్తం చదువుకుంటే చాలు, మన జీవితం ధన్యమవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి రామాయణం చదవడం, అలాగే రాముని యొక్క కార్యకలాపాలు ఎలా జరిగాయో అలా చేయడం. ఇవాళ అందుకే ఇండోనేషియా రామాయణం, మలేషియా రామాయణం, బాలి రామాయణం, ప్రతి దేశం ఇది ఒక హిందూ మతం కాదు, ఇది మానవతా జీవితం. కాబట్టి అటువంటి ధర్మాన్ని బోధించిన మహాపురుషుడు శ్రీరాముడు. అందుకని అటువంటి చోట మనం పుట్టాము, అటువంటి చోటికి మనం వచ్చాము, అటువంటి స్థలంలో ప్రేరణ పొంది మనం మన గ్రామాలకు వెళ్ళి మరి ఈ ధర్మానికి సంబంధించిన రక్షణకి మనందరం సిద్ధంగా ఉండాలి. అందుకోసం మనం ఇక్కడికి వచ్చాం. ఈ భావనతో మనందరం తిరిగి వెళ్ళాలి. కాబట్టి రాముడు ఎంత దూరానో ఉన్నాడు, కనపడడం సరిగా ఉందా లేదా ఇక దానికి కాదు, అణు అణువున శ్రీరాముడే ఇక్కడ. కాబట్టి ఆ భావనతోటి మనందరం కూడా ఇక్కడ జీవిద్దాం. ఉన్న కొద్దిసేపు అటువంటి ఆలోచనతో ఉండడానికే ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రెండు చేతులు పైకెత్తి కుడికిని బట్టి అక్కడ ఉన్న అయోధ్య, అక్కడ గుడిలో ఉన్న రాముడికి వినపడాలి. చూద్దామా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్ని చేతులు ఇంకా పైకి లేవలేదు, వినేవాళ్ళని వదిలేసి మిగతా అందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూడండి, మనం అదృష్టవంతులు అనడానికి ఇక్కడ రాఘవులు గారు మనకి ప్రత్యక్షంగా కనబడుతూ ఇలాంటి కృషి వల్ల యొక్క కృషి చేత కదా మారుమూల వాళ్ళకు కూడా రామ మందిర ఆవశ్యకత, రామ మందిర నిర్మాణం కోసం చేసిన గొప్ప కార్యం యొక్క సఫలత జరిగింది. మేమేదో పద్నాలుగేళ్ల వయసులో రామజ్యోతి, రామశిల, కేశవజీ రామశిల, రామజ్యోతి, ఇంకేంటి రామ పాదుక, రామ ఇవలా అన్నీ మేము ఇరవై ఏళ్ళ లోపు ఇవన్నీ ట్వంటీ లోపే ట్వంటీ మేము. అందుకే అప్పుడు పాట పాడేవాళ్ళు, మాతో పాడించేవాళ్ళు. ఏమిటి తెలుసా అది? ఇప్పుడు పాడక్కర్లేదేమో కానీ పాడాలి, ఎందుకంటే ఇంకా చాలా బాకీ ఉంది కదా. మీరు బాకీ కాదు, మనకే బాకీ ఉంది. పల్లె పల్లె కదిలే శ్రీరామ రామ రామ, విల్లు చేత బూనే జయ రామ రామ రామ, విధర్మీయ విద్రోహుల కూల్చక ధర్మ యజ్ఞ సంరక్షణ చేయగా పల్లె పల్లె కదిలే శ్రీరామ రామ రామ, విల్లు చేత బూనే జయ రామ రామ రామ.
స్వామివారి వాహనం
కాబట్టి ఇప్పుడు రాఘవులు గారు చెప్పినట్లు మనం ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మాయి దండం పెట్టుకున్న అన్నం తినేసాం పడుకోకూడదు. ప్రతి రామాలయం అయోధ్య రామాలయంలా దివ్యంగా భవ్యంగా నిత్యము సంకీర్తనతో ప్రవచనాలతో ఆ ఊరంతా ఏది ఇప్పుడు రామదాస్ గారు ఏం చెప్పారు? అంతారామమయం. అది చేయాల్సిన బాధ్యత మనదే కదా. అలా చెబితే పచ్చవేదలు పెచ్చవేషాలు వేస్తూ ఉంటారు. అందుకని మనం చేయాల్సిన పని మనం చేద్దాం. ఇక్కడి నుంచి స్ఫూర్తితో వెళ్ళి రాములు వారి కీర్తిని మరింత పెంచేలాగా ఆర్తితో జీవిద్దాం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఒక్క నిమిషం గుర్తుపెట్టుకోండి, ఈ అమర్నాథ అన్నసత్రం ఏదైతే నడుపుతున్నారో ఈ కైలాసం అమర్నాథ్ పన్నెండేళ్ల నుంచి మనం అమర్నాథ్ వెళ్ళడానికే ఎంతో బాధపడతాం. వీళ్ళు నెలల పాటు అక్కడ కూర్చొని పదార్థాలన్నీ తెచ్చి వచ్చే లక్షల మంది భక్తులకి నిరంతరం అన్నదానం సేవ చేస్తున్న ఒక గొప్ప అన్నదాన సత్రం. దానికి మా కైలాసం, ఆ తర్వాత మధుసూదన్, వీళ్ళందరికీ కూడా మా పిఆర్ శ్రీ అందరు కూడా కుటుంబం అంతా దీనికే సమర్పితం. ఎక్కడ అన్నదానం అనే విషయం వచ్చిందంటే మొత్తం అంతా వచ్చి కూర్చుంటారు. కాబట్టి ఆ రకంగా గత మార్చి వరకు వరకు ఇక్కడే ఉండి ఈ తపస్సు చేస్తున్నారు. ఈ అన్న యజ్ఞం అంటారు, మామూలుగా కాదు. అసలు అక్కడికి వెళ్ళి చూస్తే ఆ స్టోర్ అంతా ఎక్కడి నుంచి తెచ్చారో, ఎంతమంది సహకరించారో, ఏ రకంగా తయారు చేస్తున్నారో ఆ రకంగా పూర్తిగా సమర్పిత భావంతో త్యాగమూర్తి భగవంతుడు ఆ రాముడు పూర్తి ఆశీస్సులు ఇచ్చి ఇలాంటి అనేక కార్యక్రమాల్లో వాళ్ళకి విజయం చేకూర్చాలని మనం మళ్ళీ ప్రార్థిద్దాం, ఆశీర్వదిద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కాదు, నేను ఫేస్బుక్ లో చూసా, సిద్దిపేట వాళ్ళు అన్నం పెడుతున్నారు, వాళ్ళకి దండం పెట్టాలి ఇదే తెలుసు. కానీ ఆ ఇది ఇలా అమర్నాథ్ అన్నదాన సేవా సమితి, ఆ కైలాసనాథుడు ఇలా వెనకాల ఉన్నాడని చూసారా? వేరే కైలాసం, వైకుంఠంలో కైలాసం. మరి కాదు, మరి ఎంత చిన్న విషయం అండి. ఎవరన్నా ఒకరు వస్తే అన్నం పెట్టలేం మనం, ఇప్పుడు ఎందుకు వచ్చేది వీడు అనుకుంటాం. అలాంటిది ఇన్ని లక్షల మందికి ఎంత మంచి చిన్న విషయం అది కూడా. ఇప్పుడు మేము స్వామికి దర్శనం చేసుకున్నాకే తినాలి. యాక్చువల్లీ ఇవాళ ద్వాదశి, శరీరం ఫీలింగ్ అయినప్పటికీ చూస్తూ వచ్చా. ఇడ్లీలు ఇంకేవో పెట్టారు ప్లేట్లో, ఏదో స్వీటు.
కాదు, వారు పెడితే పోహా అనకుండా ఉంటామా? ఆహా, ప్లేట్లోకి వెళ్ళాక స్వాహా. కదా యజ్ఞం. రాఘవులు గారు చెప్పినట్లు అది యజ్ఞం, అన్న యజ్ఞం, అన్నదాన యజ్ఞం. ఎందుకంటే ఇప్పుడే నేను మా బంగారు తల్లితో చెప్పాను, తపస్సు చేయాలి గురూజీ అంది. నిజం కదా, మూడు వదలకూడదు అని చెప్పారు కృష్ణ భగవానుడు పద్దెనిమిదో అధ్యాయంలో. ఏం చెప్పారు? యజ్ఞదాన తపశ్చైవ పావనాని మనీషినాం. మూడు వదలకూడదు. యజ్ఞము విడిచిపెట్టకూడదు, దానము విడిచిపెట్టకూడదు, తపస్సు విడిచిపెట్టకూడదు. వీళ్ళు ఎంత తపిస్తే ఈ యజ్ఞం జరుగుతుంది చెప్పండి. ఇది మూడు ఒకసారి మీరు గమనించండి. యజ్ఞము ఇదే, దానము ఇదే, తపస్సు ఇదే. Give the big hand to them. గట్టిగా చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాబట్టి మన గొంతులోంచి అన్నవాహికలోకి అన్నం వెళ్ళేలా చెబుతున్నటువంటి వారికి మన గొంతు పెంచేలా గట్టిగా మూడు సార్లు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మనం చాలా చేయాలి. చేయలేకపోతే చేసేవాళ్ళు సహకరించాలి. వారు పెట్టేది అన్నం, మనం పెట్టడానికి కనీసం ధర్మం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. విశేషంగా ఇంత అతి మధురమైన క్షణాలను మేము వీక్షిస్తామని ఇక్కడ అనుకోలేదు. ఒక అపరూపమైన వ్యక్తుల మధ్య పవిత్రమైన అయోధ్యలో భవ్య మందిర నిర్మాణం తర్వాత ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ఇంతమందిని కలుసుకోవడం అంటే నేను అనుకుంటున్న ప్రపంచంలో ఎక్కడో లేవు వజ్ర వైడూర్యాలు మన భారతదేశంలో వాటిని విడిచిపెట్టి ప్రపంచంలో ఎక్కడో వెతుకుతున్నామని మేము ఈ గత నెల రోజులుగా నేను పోయిన నెల పదిహేడు నుంచి చూస్తూ ఉన్నా. ఇక్కడ పదిహేడు తారీఖు నుంచి ఇరవై నాలుగు తారీఖు వరకు మన భారతదేశ వ్యాప్తంగా ఉన్న స్వామీజీలు, సన్యాసులు, ఎంతో మంది మహానుభావులు ఇక్కడ క్షేత్రాన్ని లంగర్ను దర్శనం జరిగింది. వారి పాదాలకు మేము వందనం చేసుకొని వారికి తులసో పత్రము సమర్పించి వారి దీవెనలు కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇరవై నాలుగు తారీఖు నుంచి ఈ రోజు వరకు వివిధ రాష్ట్రాల నుంచి అస్సాం, త్రిపుర, నాగాలాండ్, మేఘాలయ, ఆ అండమాన్ నికోబార్, నేపాల్ నుంచి మొదలుపెట్టిన లాస్ట్ త్రిపుర వరకు, కేరళ వరకు కూడా ప్రతి రాష్ట్రం నుంచి మహానుభావులు. అదే ఒక్కొక్కరు చెప్పాలంటే కాషాయం లేని ఉద్దండ హిందూ తీవ్రవాదులు అనొచ్చు వారిని, లేకపోతే సాధువులు అనొచ్చు, సన్యాసులు అనొచ్చు. హిందూ ధర్మం, హిందూ సమాజం మీద నిలబడుతుందంటే వారి శ్రమ, వారి కృషి, వారి ఫలితమే అది. వారందరినీ దర్శించుకోవడం అనేది మా అమర్నాథ్ అన్నదాన సేవా సమితి పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఏ జన్మంలో ఏదో పుణ్యం చేసుకోకపోతే ఇంతమంది మహానుభావులను ఏకక్షేత్రంలో ఒకే సమయంలో కలుసుకోవడం అనేది జీవితంలో అసంభవం, అసంభవం, అసంభవం. అది మాకు సాధ్యం కావడం అనేది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించిన పెద్దలందరికీ మనఃపూర్వకంగా వారికి పాదాభివందనం తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
వచ్చిన భక్తులు కూడా ప్రసాదం తీసుకోకపోతే యజ్ఞం పూర్తి కాదు కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా రామ భక్తులందరికీ, అఖండ భక్త కోటికి, అఖండ భక్త కోటికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఈ సమయంలో మాత్రం గట్టిగా మనం స్మరించుకోవాల్సింది శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్. ఇంత అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఇంటర్నల్ గా ఎంతో మంది మహానుభావులు ప్రత్యక్షంగా పరోక్షంగా దీనిలో యజ్ఞంలో సమితలై ఉన్నారు కాబట్టి ఇంత అద్భుతమైన కార్యక్రమం నిర్మాణము, ప్రతిష్ట ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి వారికి కూడా మనఃపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తూ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ వచ్చిన పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వచ్చిన అతిథులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమాన్ని ముగిద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నాన్న ఒక్క మాట చెప్పాలి, మనం ఇలాంటి కార్యక్రమాలు మనం చేయలేకపోవచ్చు, కానీ చేస్తున్న వారికి మోహన్ ఇస్తామా? ఇలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి మనం ఒక్కొక్క చేయి వేస్తే వారు మోహన్ గారు సంఘ స్వయంసేవకు వారు ఆ ఏంటారు చంద్రుకోడు నూలు పోగులాగా వారు కొంత దీనికి సమర్పించారు. అలా మనం కూడా ఇలాంటి కార్యక్రమాల్లో మనం చేయి వేస్తే అవుతుంది, వీళ్ళు ఇంకా చేయడానికి ఉంటుంది. అదవుతుందా? కేవలం అన్నం దానం కాకుండా మనం చేయగలిగేది మనం చేస్తే ఇలాంటివి ఇంకా ఇంకా చేయగలుగుతారు. అది ఎక్కడైనా వర్తిస్తుంది, అందరూ ఆ పని చేయాలి. ఆహా, సంతోషం. ఇక్కడ హుండీ ఉంది, మీరు ఆ వీళ్ళు అందరికీ అన్నం పెట్టాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఆ చూసారా, ఇది చాలా ముఖ్యం.
స్వామి, ఈ హుండీని మేము క్షేత్రానికే సమర్పిస్తున్నాం మా ట్రస్ట్ ద్వారా. దీంట్లో ఏ డబ్బులు వచ్చినా కూడా మన తీర్థక్షేత్ర ట్రస్ట్కి సమర్పించాలని సంకల్పం చేసినాం. ఎవరు డబ్బులు ఇచ్చినా కూడా ఇవే గల్లలో ఏ ఇస్తున్నాం, మేము తీర్థక్షేత్ర ట్రస్ట్ సమర్పించడం జరుగుతుంది.
ఇలా కాగితాలు అందరూ వేస్తే వాళ్ళు పెట్టడానికి ఉంటుంది. అర్థమైందా? ఇలా మనం కార్యక్రమాలు చేస్తే బాగా చేశారు అని అప్రిషియేషన్ మాత్రమే కాకుండా అది ముందుకు సాగేలా, దాని కార్యక్రమాలు ముందుకు ఎలా సాగుతాయండి? ధనమూల విధం జగత్, అవునా? ఇంజన్ నడవాలంటే ఇంధనం కావాలి కదా, ఇంత కార్యక్రమం నడవాలంటే ధనం కావాలి కదా. సో కాబట్టి మన దగ్గర బోల్డు కాగితాలు ఉండొచ్చు, మన మన ఈ కాగితాలన్నీ మన మీద కాల్చరు, లోపల ఎత్తుకుంటారు. అది ఇలాంటి వాటికి ఇస్తే సద్వినియోగం అవుతుంది. అందుకని ఎవరి స్థాయిలో వాళ్ళు ఎందుకంటే ఇలాంటి కార్యక్రమంలో వెనకాల ఎన్ని నొప్పులు ఉంటాయో నాకు తెలుసు, అర్థమైందా? ఇది అందరూ ఆనందపడాలి, రామానుగ్రహం పొందాలని మీరు ఎంతో కృషి చేస్తున్నారు. చిన్న విషయం కాదా, చాలా చాలా. ఇప్పుడు ఆ ఉప్మానం ఇంకోటి ఇదే పెడుతుంటే మంచి టెంప్ట్ అయిపోయాం. కానీ ఇప్పుడు కుదరదే, మేము సరయుకి వెళ్ళాలి, రావణ దగ్గరికి వెళ్ళాలి. అందుకని పండ్లు తిని మళ్ళీ వస్తాంగా, మధ్యాహ్నం ఎలాగ ఇక్కడ తీసుకోవాల్సిందే కదా. చాలా సంతోషంగా అందరూ ఒక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే హరే రామ
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే రామ రామ రామ
హరే హరే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ బాలక్ రామ్ భగవాన్ की సీతారామచంద్రమూర్తి భగవాన్ की ప్రభు శ్రీరామచంద్రమూర్తి భగవాన్ దివ్య భవ్య నవ్య మందిర్ మహా ప్రతిష్ఠా మహా మహోత్సవ్ की జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా
జై శ్రీరామ్. ఇప్పటి కార్యక్రమాన్ని మీరు వీక్షించాలనుకుంటే అమర్నాథ్ అన్నదాన సేవా సమితి యూట్యూబ్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో ఇప్పటి కార్యక్రమం కూడా అప్లోడ్ అవుతుంది. మీరు యూట్యూబ్ లో అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంట్లో అప్లోడ్ అవుతుంది.